శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల నందు డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఏడాది నిర్వహించే మెగా జాబ్ మేళా నందు ప్రైవేట్ కంపెనీల ద్వారా డిగ్రీ పూర్తి చేసుకున్న విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో బాధ్యతగా శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల చేపడుతున్న మెగా జాబ్ మేళా కార్యక్రమంలో పలు ప్రైవేట్ కంపెనీలు మెరిట్ స్టూడెంట్ను ఎంపిక చేసుకుని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ప్రతి ఏదా ఏడాది నిర్వహిస్తున్న క్రమంలో నేడు శ్రీ చైతన్య డిగ్రీ కళాశాల నందు జాబ్ మేళా నందు ఎనభై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొనగా వారిలో ఇరవై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులను ఎంపిక చేసి
ఆపర్చునిటీ.
ఉద్యోగ నియామక పత్రాలను అందజేసినట్లు కళాశాల డైరెక్టర్ జానకిరావు తెలిపారు.
జయవాణి. మా దగ్గర నుంచి మొదటగా ఈ ఆఫర్
పై కార్యక్రమం నందు చైతన్య డిగ్రీ కళాశాల యాజమాన్యం మరియు అధ్యాపక బృందం
రెండో అమ్మాయి పేరు జయవాణి.
మరియు ప్రైవేటు కంపెనీల యాజమాన్యం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
జయశ్రీతో మొదలై జయవాణితో కొనసాగ ఇరవై ఆరు మందికి ఈ అంతా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్. వెంటనే ఉద్యోగ అవకాశాలు. మీరు దీనిలో ఎలాంటి సమస్యలు ఉంటాయో, ఏమో జరుగుతుందో అని డౌట్స్ పెట్టుకోకూడదు. ముందు మనం అటెండ్ కావాలి. అటెండ్ అయ్యి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలి. అది ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అయితే సొల్యూషన్ ఎక్కడ వస్తుంది, అక్కడికి ఆ ప్రాబ్లమ్ తీసుకోవాలి. అలా కాకుండా మౌనంగా ఉంటే ప్రాబ్లం సాల్వ్ కాదు.